హాయ్ హలో అందరికీ. ముందుగా తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. అంటే కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్పే పండగ. మనం న్యూ ఇయర్ని కొత్త సంవత్సరంగా చేస్తాము, కానీ అది కాదు, అసలైన న్యూ ఇయర్ welcome చెప్పాల్సిన పండగ అంటే ఉగాది పండగే. ఈరోజు మనం ఉగాది విశిష్టత ఎలా మొదలవుతుంది అంటే ఉగాది పచ్చడితో ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది. మరి ఇంకా మన తెలుగు కొత్త సంవత్సరం గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేయండి. మీరు అలా చేయటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు అయితే రావటం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా అసలైన మన తాత ముత్తాతలు చేసిన స్వచ్ఛమైన అచ్చమైన ఉగాది పచ్చడి ఎలా చేయాలి, ఈ ఉగాది పండుగలో ప్రత్యేకతలు ఏంటి, ఈ ఉగాది పండగకి మన జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది అని అంటారు కదా, ఇప్పుడు ఆ విషయాలన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక ఈ ఉగాది పచ్చడిలో వాడే షడ్రుచులు ప్రతి మనిషి జీవితంలో మంచి చెడు, కష్టం సుఖం అన్నిటిలో కలయికలని అంటారు. ఇక్కడ నేను చూపించే షడ్రుచుల ఉగాది పచ్చడ పాతకాలంలో ఎలా చేసేవారు అనేది ఇప్పుడు నేను క్లియర్గా మీకు ఈ వీడియోలో చూపిస్తూ ఈ ఉగాది పచ్చడ, ఈ ఉగాది పండగ ప్రత్యేకతలు అయితే డీటెయిల్గా చెప్తాను. ముందుగా కొత్త కుండనైతే తీసుకోవాలి. ఈ కొత్త సంవత్సరంలో వచ్చే ఉగాది పండగ కొత్త కుండలో ఉగాది పచ్చడ ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది, మట్టి కొత్త కుండలో. మేమైతే ఇలా ప్రతి సంవత్సరం ఒక కొత్త కుండ తెచ్చి దానికి పసుపు ఈ విధంగా పూదిచ్చి బొట్లు పెట్టి కంకణం కట్టి ఇక పచ్చడి అయితే స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉగాది పచ్చడి అంటే చాలా రకాలుగా వేసి చేస్తున్నారు, కానీ అలా చేయకూడదు. పచ్చడి అంటే మన తాత ముత్తాతల కానించి మనకొచ్చింది షడ్రుచుల కలయిక ఈ ఉగాది పచ్చడ. నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూడండి. కొత్త కుండకు పుదిచ్చి బొట్లయితే పెట్టి కంకణం కట్టి ఇక ఉగాది పచ్చడ మొదలు పెడుతున్నాను. షడ్రుచులలో భాగమైన ఈ బెల్లంతో మొదలు పెడుతున్నాను. బెల్లం అంటే తీపికి సంకేతం, అంటే ప్రతి మనిషి జీవితంలో ఆనందానికి సంకేతంగా సూచిస్తారు. తర్వాత వేప పువ్వు, ఇందులో ఉండే చేదు కూడా మనిషిలో ఉండే బాధలు, సహనం, ఓపికకు సూచికగా చెప్తూ ఉంటారు. తర్వాత ఈ షడ్రుచులలో ఒకటైన చింతపండుని కూడా మనం పులుపుని మన జీవితంలో వచ్చే సవాళ్ళు, కష్టాలతో పోలుస్తూ ఉంటారు. ఇంకా ఈ ఉగాది పచ్చడిలో వేసే మామిడి ముక్కలు ఒగరు, ప్రతి మనిషి జీవితంలో ఒగరుతో కూడిన ఒక జ్ఞాపకం అనేది ఉంటుంది అని అంటారు. తర్వాత మిరియాల పొడి, ఇది ఇందులో ఉండే ఘాటు ప్రతి మనిషిలో కోపానికి సూచిక. తర్వాత ఇందులో వేసే ఉప్పు ప్రతి మనిషికి సంతృప్తి కలిగించే విధంగా, అంటే ప్రతి మనిషి జీవితంలో ఉప్పును ఎందుకు అలా పోలుస్తారంటే సరిపోయేంతగా ఉంటేనే జీవితం అనేది బాగుంటుంది, ఎక్కువగా అయితే మాత్రం ఉప్పు ఇసంగా మారుతుంది. ఈ ఉగాది పండుగను ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలనే కాదండి, కర్ణాటక, మహారాష్ట్ర ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తుంటారు. ఈ పండుగ ప్రతి ఒక్కరికి జీవితాలకు సంబంధించిన పండగ. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ పండగ చైత్ర శుద్ధ పాడ్యమి రోజున చేస్తారు. మార్చి నెలలో కానీ ఏప్రిల్ నెలలో కానీ ఈ పండగ అయితే రావటం జరుగుతుంది. ఇక ఉగాది పండగ వస్తూనే ప్రతి సంవత్సరానికి ఒక నామకరణం చేస్తుంది. ఇక ఈ ఉగాది రోజు పంచాంగం, రాశి ఫలాలు, వర్షాలు, వ్యవసాయ రైతుల పంటల పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, ప్రజల జీవన విధానం శ్రవణం చేసి భవిష్యత్తు ఫలితాలను తెలుసుకునే ఒక మంచి పండగ. ప్రతి ఇంట్లో మామిడి తోరణాలు కట్టడం, దాని ద్వారా ప్రతి ఇంట్లో ఆరోగ్యం, ఆనందం అందించే పండగ ఈ ఉగాది పండగ. ఇంకా ఈ ఉగాది రోజు బొబ్బట్లు, పులిహోర, పాయసం, పూర్ణాలు పండగ స్పెషల్గా చేసి దేవునికి నైవేద్యంగా అందిస్తారు. ఈ ఉగాది కొత్త సంవత్సరం సూచిక. ఈ ఉగాది పండగ అంటే మనిషి జీవితంలో మంచి చెడు రెండు ఉంటాయి, వాటిని సమంగా అంగీకరించడం అని అర్థం. ఇక ప్రతి ఇంట్లో షడ్రుచులతో చేసిన ఉగాది పచ్చడిని స్వీకరించి ఫ్యామిలీతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను. మరి నేను చేసిన అసలైన ఉగాది పచ్చడి వీడియో మీకు ఎలా అనిపించింది అంటే మన సంప్రదాయం, మన పెద్దలు మనకు నేర్పిన విధానాలే అని నేను అనుకుంటున్నాను. మరి మీరు ఏమనుకుంటున్నారు? మీ ఇంట్లో ఉగాది పచ్చడి ఎలా చేస్తారు అనేది నాకైతే కామెంట్ చేస్తారా? మరి మీకందరికీ ఉగాది పచ్చడి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇలాంటి మంచి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.